Mukunda Jewellers, Mukunda Jewellers, Mukunda Jewellers factory outlet త్వరలో మీ చందానగర్లో.
నమస్తే, welcome to Telugu popular TV. మనతో పాటు ఉన్నారు indira shobhan గారు ఉన్నారు. indira shobhan గారు, తెలంగాణ రాష్ట్రంలో మీరే అధికారంలో ఉన్నారు, అయినా కూడా ఇవాళ ఈడీ ముందు ఎందుకు ధర్నా చేస్తున్నారు మీరు?
ఇవాళ రాహుల్ గాంధీ కుటుంబం పైన, సోనియా గాంధీ కుటుంబం పైన పూర్తిగా రాజకీయ కక్షపూరితతోటి భారతీయ జనతా పార్టీ కేసులను బనాయించి వేధించాలనే ఉద్దేశంతో లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఈ కేసు పైన వాళ్ళు చేస్తూ వచ్చారు. ఇవాళ దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబానికి ఆనాడు స్వతంత్రం రావడానికి మూల కారణమైనటువంటి నేషనల్ హెరాల్డ్ పేపర్ పైన ఇవాళ ఆనాడు నెహ్రూ గాంధీ గారు పెట్టినటువంటి దానిపైన వాళ్ళకు హక్కు లేదు, వాళ్ళు ఇందులో కుంభకోణం చేశారనే విధంగా మీరు మాట్లాడడం అనేది సరైన కాదు. ఇది దేశ సమాజానికి తెలుసు. ఇవాళ ఈ ఈ దేశంలో ఉన్నటువంటి అనుబంధ సంఘాలుగా ఏదైతే ఈసీ గాని, ఈడీ గాని, అలాగే IT గాని, ఎలక్షన్ ఇవన్నింటి ఇవన్నీ వ్యవస్థలు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క జేబు సంస్థలుగా, వాళ్ళ అనుబంధ పార్టీ అనుబంధ సంస్థలుగా పనిచేస్తున్న చెప్పాల్సిన అవసరం ఉంది. తప్పు చేస్తే ఎక్కడ తప్పుగా నిగ్గుదేల్సిన అవసరం ఉంది. దేశ ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి కుటుంబ సభ్యుల పట్ల ఛార్జ్ షీట్ అన్నది ఎక్కడైనా మనం పెట్టున్నారా? ఇవాళ ఎలాంటి తప్పు లేనటువంటి సోనియా గాంధీ పైన, రాహుల్ గాంధీ గారి పైన ఛార్జ్ షీట్ మీరు పెట్టారు అని అంటేనే మీ యొక్క దురుద్దేశం అర్థమవుతున్నది. ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ గారు సక్సెస్ అవుతున్నారు కాబట్టి ఎలాగైనా కూడా డిమోరల్ చేయడం కోసం, ఆయన మోరల్ గా ఇబ్బంది పెట్టడం కోసం ఇదంతా ప్రక్రియ జరుగుతున్నది. తప్పకుండా పాలకు పాలు, నీళ్ళకు నీళ్లు తేలుతాయి. ఇది దేశ ప్రజలకు తెలుసు.
నేషనల్ హెరాల్డ్ పత్రిక మీది కాదని చెప్తున్నారు కిషన్ రెడ్డి. ఆ పత్రిక మీకు మీది కాదని చెప్తున్నారు.
సారీ,
ఆ పత్రిక మీదే కాదని చెప్తున్నారు కిషన్ రెడ్డి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆర్ నమస్తే తెలంగాణ పేపర్ పెట్టిన వేరే వాళ్ళు పెడితే కొన్నాడు. ఇవాళ దానికి సంబంధించి ఎవరు చూస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ పెట్టినాడు, దాని పబ్లికేషన్ ఎవరు చూస్తున్నారు? జగన్ పబ్లికేషన్ చూస్తుంది. రామోజీరావు ఈనాడు పెట్టినాడు, దాని పబ్లికేషన్ ఉషా క్రియేషన్ చూస్తున్నది. సో దీనికి కూడా అట్లాగే నెహ్రూ పెట్టినటువంటి పత్రికకు ఆ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళకు, అలాగే స్వతంత్ర పౌరులకు సంబంధించిన ఇవాళ ఇది మా సొంతము మాదనట్లేదు కదా, వాళ్ళకు ఉన్నటువంటి దాన్ని ఎక్కడా కూడా డీవియేట్ చేయలేదు. సో ఇవాళ ఇచ్చినటువంటి పోయినటువంటి దానిని కాపాడుకోవడం కోసము అసలు స్వతంత్రమే రాకపోతే ఇదంతా ఎక్కడిది?
ఆ పత్రిక నుండి వచ్చిన పైసలన్నీ కూడా దొడ్డిదారిన రియల్ ఎస్టేట్ కంపెనీలకు ఇచ్చారని చెప్పేసి కిషన్ రెడ్డి అంటారు.
మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపండి. నిజంగానే నిజంగానే సోనియా గాంధీ కుటుంబం కానీ, ఇవాళ రాహుల్ గాంధీ గారు కానీ అలాంటి అవినీతి చేసే వ్యక్తులైతే అలాంటి ఆరోపణలు అయితే పద్నాలుగు సంవత్సర పది సంవత్సరాలు కంటిన్యూగా సోనియా గాంధీ అధికారంలో ఉన్నారు. మరి ఎంత దోచుకొని దాచుకొని ఉండాలి? ఇవాళ మీరు వచ్చిన పది సంవత్సరాలకే ఎవరెవరికి ఏం దోచి పెడుతున్నారో ఈ సమాజం ముందున్నది. కాబట్టి ఎలాంటి మచ్చలేనటువంటి కుటుంబం పైన మచ్చ వెయ్యాలి. మేము గాంధీ కుటుంబాన్ని జైల్లో పెట్టినాము అని చెప్పుకోవడం కోసం ఇవన్నీ కుయుక్తులు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకనే ఈ సమాజంలో ఎప్పుడూ కూడా మంచి చెడు అనే రెండు ఉంటాయి.
అందుకే
ఎప్పుడు కూడా మంచే గెలుస్తుంది, సత్యమేవ జయతే.
పంద్రా లాకేమో గాని పంద్రా పైసలు కూడా
ముందుగా సుప్రీంకోర్టు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని చెప్పి కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు.
అందుకే
ఇప్పుడు కోర్టులో ఉన్నటువంటి అంశాన్ని మనము వేగంగా చెప్పడానికి సరైనది కాదు. తప్పకుండా కోర్టు కావాల్సినటువంటి పత్రాలు న్యాయపరంగా చేయాల్సిన పోరాటం తప్పకుండా పార్టీ పార్టీ తరఫున ఇవాళ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు ప్రజలు అందరూ కూడా ఇవాళ గాంధీ కుటుంబానికి అండగా నిలబడ్డారు. ఆ ప్రజలే ఇలా కుటుంబాన్ని కాపాడుకుంటారు.
స్మితా సబర్వాల్కి ఎందుకు మీరు నోటీసులు ఇచ్చారని చెప్పి కిషన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ఇచ్చారు నోటీసులు ఆమెకు?
సారీ,
స్మితా సబర్వాల్కి నోటీసులు ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్తున్నారు. ఎందుకు ఇచ్చారు నోటీసులు?
స్మితా సబర్వాల్కి నోటీస్ అంటే ఆమె చేసినటువంటి దాని నేపథ్యంలో ఆమె ఏముండిందని దాంట్లో మనకి కంప్లీట్ పూర్తి అది తెలియకుండా నేను వేగంగా స్పందించడం సరైనది కాదు. సో ఆమె సబర్వాల్ గారికి ఎందుకు ఏ విషయంలో మనం ఇచ్చున్నాము, దేనికోసం చేస్తున్నాము ఆమెకి?
అంటే ఆమె ఏఐ ఫోటోలు పోస్ట్ చేసింది.
ఓకే, సో ఒక మాట చెప్తాం. ఒక జర్నలిస్ట్ పెట్టిన తర్వాత ఆ పెట్టిన పోస్టు ఆయన తప్పు తెలుసుకొని తొలగించాడు. సో ఒక కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో కిషన్ రెడ్డి అయినా రాష్ట్రంగా మాజీ మంత్రిగా పనిచేసిన జగదీష్ రెడ్డి గారిని తొలగించారు, కొంతమంది సెలబ్రిటీలు కూడా తొలగించారు. మరి ఈమె ప్రభుత్వంలో భాగస్వామైనటువంటి కార్యదర్శిగా ఉండి మంచి ఏది చెడేది తెలుసుకోలేకుండా నువ్వు పోస్ట్ పెట్టినప్పుడు మరి ప్రభుత్వం స్పందిస్తుంది కదా, అంతే కదా.
అందుకే
ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ ఎవరైనా పెడితే దాన్ని మనం తప్పు పట్టం.
దేశాన్ని అప్పుల కుప్పగా చేసిండే
నువ్వు ప్రభుత్వంలో ఉండి పాలనా విభాగంలో భాగస్వామ్యం అయ్యి నువ్వు చేయడం కరెక్ట్ కాదు.
ఈ నరేంద్ర మోడీ.
వంద ఎకరాల్లో మీరు చెట్లను నరికేశారు కదా కంచి గచ్చిబౌలిలో, దానికి సమాధానం చెప్పాలని కిషన్ రెడ్డి చెప్తున్నారు.
అందుకే దేశాన్ని అప్పుల కుప్పగా చేసిండే
వంద ఎకరాలలో మీరు ఆ రోజు అంటే రిజిస్టర్ వెళ్ళి వేగంగా ఇచ్చినటువంటి దాని నేపథ్యంలో సుప్రీంకోర్టు సీరియస్ అయ్యి దానిపైన కృషి చేయించింది.
భారత భూమిని బందీ చేసిండే ఈ నరేంద్ర మోడీ.
బట్ వాస్తవానికి అది అటవీ ప్రాంతమా? ఆయన ఒక కేంద్ర ప్రభుత్వంలో అధిక ఆ కేంద్రంలో partial of the part in the government కదా తెలంగాణ తరపు నుంచి.
దేశాన్ని అప్పుల కుప్పగా చేసిండే
అది ఆ G O survey number twenty five అనేది దాంట్లో ఉన్నదా లేదా అది ఫస్ట్ నిగ్గు తేల్చండి.
బంగారు భూమిని బానిస చేసిండే ఈ నరేంద్ర మోడీ.
అది తేల్చకుండా ఇదంతా మాట్లాడితే ఎట్లా? అటవీ ప్రాంతం కాంది అటవీ ప్రాంతం అని చెప్తున్నప్పుడే ప్రధానమంత్రి లాంటి వాళ్ళతో తప్పులు చెప్పించారు. ఇంతకన్నా ఏముంటుంది?
ఇరవై ఏడున పులి బయటకు వస్తుందంట. ఇరవై ఏడో తారీఖున పులి కేసీఆర్ బయటకు వస్తుందంట.
నీకు అప్పచెప్పి
ఇరవై ఏడో తారీఖున కేసీఆర్ బయటకు వస్తుందంట. ఏం చెప్తారు?
పులి చాలా సార్లు బయటకు వచ్చింది, పులి తనకు తానే బోన్లో మళ్ళీ పోతుంది.
రక్తమండిన కల్ప భూమిని రైతుల సాగుకు
అది అది కామన్, అందరికి తెలిసిన విషయమే. ఇప్పటికీ పది సార్లు పులి బయటకు వచ్చింది, పులి మళ్ళీ ఫామ్ హౌస్ పోయింది. ఇది కథ, ఇది రాసుకోండి.
కార్పొరేట్ వ్యవసాయం
ఏమైనా ఇప్పుడు దదరిల్లే అవకాశం ఉందా? ఏమైనా రాజకీయ సమీకరణాలు మారే అవకాశం ఉందా?
ఏమీ లేవు. తాటాకు చప్పట్లకు భయపడే ప్రభుత్వం మాది కాదు, అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
పాలు దాపిన పల్లె తల్లిని అదాని అంబానీ.
అంతకు మించి ఇంకేం.